హలో ఫ్రెండ్స్, అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మ అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏంటి అంటే తంగేడు పువ్వు. తంగేడు పువ్వు ఇప్పుడున్న రోజులలో దొరకడం కొద్దిగా కష్టంగానే ఉంది. మా జనరేషన్లో అయితే మేము చిన్నప్పుడు బతుకమ్మ ఆడుతున్నాము అంటే పొద్దున్నే సంచులు తీసుకొని అడవికి వెళ్ళే వాళ్ళం. సంచుల నిండా తంగేడు పువ్వు కోసుకొచ్చుకునే వాళ్ళం. అప్పుడు రోజులే వేరు. ఇప్పుడైతే తంగేడు పువ్వుని కేవలం శాస్త్రానికి మాత్రమే వాడుతున్నారు. అప్పుడైతే మొత్తం తంగేడు పువ్వుతోనే బతుకమ్మ అంతా ఉండేది. ఇప్పుడు మా ఊర్లో ఇంటింటికి ఒక తంగడి చెట్టు అయితే పెట్టుకుంటున్నారు. ఎందుకంటే తంగడి పువ్వు అయితే దొరకట్లేదు కదా బయట. సో అడవులన్నీ నరికేసి మనము ఇల్లులు కట్టుకుంటున్నాము, కన్స్ట్రక్షన్స్ చేసుకుంటున్నాము కాబట్టి తంగడి పువ్వు అయితే దొరకట్లేదు. కాబట్టి ఇలా ఊర్లలో ప్లేస్ ఉన్న వాళ్ళు ఇంటింటికి ఒక తంగడి చెట్టు అయితే పెట్టుకుంటున్నారు. సో ఇది మా ఇంటికాడ ఉన్న తంగడి పువ్వు చెట్టు. ఇంకా ఈ తంగేడు పువ్వు అయితే నేను చిన్నప్పుడు చూసిన తంగేడు పువ్వు కాదు, ఇది హైబ్రిడ్ తంగేడు పువ్వు. దీని పువ్వులు కొంచెం వేరేలాగా ఉంటాయి. ఇంకా లోకల్ అంటే మన నాటు తంగడి చెట్టు అయితే అది ఇంకా వేరేలాగా ఉంటుంది. దాని లీవ్స్ కూడా వేరేలాగా ఉంటాయి. ఎందుకంటే నేను చిన్నప్పుడు స్వయంగా చూసి నా చేతులతోనే మేము అన్నీ తెంపుకొచ్చాము. మా ఫ్రెండ్స్ అందరూ మార్నింగ్ కాగానే ఇంకా డైరెక్ట్ అడవికి వెళ్ళిపోయే వాళ్ళము. సో వీడియో నచ్చినట్లయితే thank you for watching and నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.